ఈ విషయాన్ని అందరూ గమనించాలి. పూర్వం మన పెద్దవాళ్ళు పుస్తకాలు చదివేవారు. పుస్తకం చదవడం, సెల్ ఫోన్ చూడడం, దానికి తేడా ఏంటంటే, పుస్తకం చూస్తే మనలో ఉన్న చెత్త అంతా బయటకు పంపుతుంది, మంచిని నింపుతుంది పుస్తకం చదవడం వల్ల. కానీ సెల్ ఫోన్ చూడడం వల్ల మనలో ఉన్న మంచిని బయటికి నెట్టేస్తుంది, ఎక్కడ లేని చెత్త అంతా మీ మైండ్లో పెడుతుంది. ఈ విషయాన్ని గమనించాలి అందరూ. భక్త మహాశయులారా, సెల్ ఫోన్కి దూరంగా ఉండండి. మరి సనాతన ధర్మాన్ని పరిరక్షించండి. సనాతన ధర్మాన్ని రక్షించడం అంటే ఏం కాదు, ఇదేంటిరా బాబు అంతటా నిండి ఉన్నది ఈ సనాతన ధర్మం, ఈ ధర్మాన్ని రక్షించడం ఏంటంటే, అది రక్షించడం అంటే ఒక మాటలో చెప్పాలంటే దాన్ని ఆచరించడమే. ఆ ధర్మాన్ని మనం ఆచరిస్తే అది మనల్ని రక్షిస్తుంది, అది సురక్షితంగా తీసుకెళ్ళిపోతుంది. అంతేగాని రక్షించడం అంటే వేరేలా మీరు అర్థం చేసుకోవద్దు. మనం ఆచరించాలి. మనం పొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తాన్ని నిద్ర లేచి స్నానం ఆచరించి కనీసం హరే కృష్ణ మంత్రాన్ని 108 సార్లు జపయజ్ఞం చేస్తే అది ఒక మహాయజ్ఞం అవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రోజుకి 16 మాలలు, 36 మాలలు, ఏకాదశానికి అయితే ఇదిగో ప్రభుజీ ఎవరో 108 మాలలు చేశారు ఈ హరే కృష్ణ మహామంత్రం. ఈ మాల దీనికోసం గురువు గారు చెప్తారు, హరే కృష్ణ మహామంత్రం అంటే 16 పదాలు, 32 అక్షరాలు. అందులో రాముడు, కృష్ణుడు అందరూ ఉన్నారు. ఇది మహాయజ్ఞం, మహామంత్రం. అటువంటి ధర్మాన్ని పాటించడానికి మరి మన రాధాకృష్ణ మందిరంలో గాడిమోలో ప్రతి వారం నిర్విరామంగా జరుగుతున్నది. మరి చక్కగా చాలామంది గాడిమో నుంచి వచ్చినటువంటి గారు కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళ నామాన్ని ధరించారు. మన నుదుటిని ఏదో ఒక నామాన్ని మనకి ధరించాలి. ఈ విషయాన్ని అందరూ గమనించాలి.